ఎవ్వరికీ తెలియకుండా చిటికెడు పసుపుతో రహస్యంగా ఇలా చేసినట్లయితే మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు, మీ సొంతం అవుతారు, మీ వశం అవుతారు. తిరుగులేని ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం ఈ పసుపుతో చేసేటటువంటి పరిహారం. ఇది కాకపోతే ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేయాల్సి ఉంటుంది. అలాగే ఇది కొన్ని నియమాలతో చేసినట్లయితే మనకు ఫలితం అనేది త్వరగా కొన్ని క్షణాల్లోనే వస్తుంది. మనం గమనించినట్లయితే భార్యాభర్తల మధ్య లేదా ప్రేమించుకునే వాళ్ళు ఇట్లా ఏంటంటే తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తలు మా భర్త అసలు మా బ మా మాట వినడు, అసలు మేము చెప్పినట్లుగా చేయడు, మమ్మల్ని పట్టించుకోడు, మా మీద ప్రేమ చూపించడు, పదే పదే ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. కొంతమందిని చూస్తే ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఉంటారు, కానీ మా భర్త ఏంటంటే మమ్మల్ని పట్టించుకోడు, ద్వేషించుకుంటాడు, అసహించుకుంటాడు అని చెప్పేసి కొంతమంది భార్యలు బాధపడుతూ ఉంటారు. అలాగే ఇష్టపడినటువంటి ప్రేయసి అవ్వచ్చు, ప్రియుడు అవ్వచ్చు. అలాగే కొంతమంది ఏంటంటే రహస్యంగా కొంతమందిని ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారిని కావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. అలా ఏదైనా సరే ఒక న్యాయమైనటువంటి బంధం కోసము మనము ఈ పసుపుతో చేసేటటువంటి పరిహారము తిరుగులేని ఫలితాన్ని ఇస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి రహస్యంగా కొన్ని నియమాలతో ఈ పరిహారం గనక చేసినట్లయితే మీరు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే ఆడవారు చేయకూడని అంటే ఆ సమయాలలో తప్ప మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు. అలాగే మగవారు ఏంటంటే కొన్ని అంటే స్మోకింగ్ చేయటము, డ్రింకింగ్ చేయటము ఇట్లాంటివి కాకుండా మీరు చక్కగా ఉన్నప్పుడు ఈ పరిహారం చేసుకుంటే మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇంకా మీకు త్వరగా ఫలితం కావాలి అనుకుంటే గురువారం రోజు కానీ, శనివారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ చేసుకున్నట్లయితే, అలాగే అమావాస్య పౌర్ణమి తిథుల్లో కూడా మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా త్వరగా ఫలితం అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా ఈ పరిహారం అనేది చేసేసుకోవాలి. ఇది చేసేటప్పుడు తప్పనిసరిగా స్నానం చేయాలి. తల స్నానం చేసినా చేయకపోయినా వంటి స్నానం మాత్రం చేయాలి. అలాగే పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మాంసాహారం అంటే నాన్ వెజ్, చికెన్ కానివ్వండి, మటను, గుడ్లు ఇలా ఇలాంటివి మాత్రం పొరపాటున కూడా తినకూడదు. ఇది వచ్చేటప్పటికి మీరు వరుసన మూడు రోజులు చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితం త్వరగా వస్తుంది. ఒకవేళ వరుసన చేయటానికి కుదరలేదనుకోండి, మూడు సార్లుగా వారంలో మూడు సార్లు అట్లా ఆపైనా సరే మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇక పరిహారం విషయానికి వచ్చేటప్పటికి ఏంటి అనంటే దీనికి వచ్చేటప్పటికి పసుపు కావాలండి. పసుపు అంటే ప్రతి ఒక్కరికి కూడా వంటగదిలో దొరికేటటువంటి వస్తువు. దీనికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు అనేది లేదు. పసుపు గురించి చెప్పాల్సిన పని లేదు. పసుపు ఎంతో మంగళకరమైనది, శుభప్రదమైనది. మనం మనం ప్రతి శుభకార్యానికి కూడా పసుపుని తప్పనిసరిగా వాడతాము. పసుపుతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా సరే ఫలితం అనేది త్వరగా వస్తుందని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పటం అనేది జరిగింది. పసుపు మంగళకరము, శుభప్రదము. అలాగే మనకు శుభ సూచనలు ఇవ్వటానికి, మనం కోరుకునే వ్యక్తిని మన సొంతం చేసుకోవటానికి ఈ పసుపు అంటే ఇద్దరి వ్యక్తులను కలపటానికి, మన బంధాన్ని బలోపేతం చేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చిటికెడు పసుపు చాలు, ఎక్కువైతే ఏం అవసరం లేదు. ఆ పసుపును తీసేసుకోండి. కాకపోతే మీరు వంటల్లో వేసేటటువంటి పసుపు కాకుండా మనం పూజ చేసుకుంటూ ఉంటాం కదండి, ప్రత్యేకంగా పూజ దగ్గర పెట్టుకుంటాం కదా, అలాంటి పసుపును మీరు వాడినట్లయితే మీకు బాగుంటుంది, ఫలితం త్వరగా వస్తుందన్నమాట. ఇక ఆ పసుపును స్నానం చేసేసిన తర్వాత కొంచెం పసుపును తీసేసుకోండి. ఇక్కడ ఎన్నో రకాలు ఉండగా ప్ర ప్రత్యేకంగా మనం పసుపునే ఎందుకు చెప్పుకున్నాము అనంటే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను తీసేటటువంటి శక్తి ఈ పసుపుకు పుష్కలంగా ఉంది. అలాగే మన జాతక పరంగా గురుబలాన్ని పెంచేటటువంటి శక్తి పసుపుకు మాత్రమే ఉంది. మన జాతకంలో గురుబలం అనేది బలహీనంగా ఉన్నప్పుడు మనకు తరచూ ఎప్పుడు ఇలాంటి గొడవలు అంటే భార్యాభర్తల మధ్య ప్రతిరోజు కూడా ఇంట్లో గొడవలు, పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటము, అలాగే ప్రేమించిన అమ్మాయి దూరమైపోవటము, పట్టించుకోకపోవటము, అలాగే ప్రేమించిన అబ్బాయి పక్కన పెట్టేసేసేయటము, లేకపోతే ఎవరన్నా మూడో వ్యక్తి వీరిద్దరి మధ్యలో చేరి మీ ఇద్దరి మధ్య దూరం అనేది పెరగటం అవ్వచ్చు, అలాగే ఫోన్స్ బ్లాక్లో పెట్టేసేసేయటం అవ్వచ్చు. అంటే ప్రతిరోజు కూడా ప్రేమగా మాట్లాడేవారు ఫోన్ చేయకుండా ఆపేసేటప్పటికీ వీరికి ఏంటంటే ప్రపంచమే ఆగిపోయినట్లుగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి అంతే ఉంటుంది కదండి. ఎవరికైనా సరే మనం ఇష్టపడినటువంటి వ్యక్తి తరచూ అంటే ప్రదే గంటలు గంటలు మాట్లాడకపోయినా పర్వాలా, కనీసం రోజులో ఒక్కసారైనా సరే ఫోన్ చేసి మాట్లాడితే ఆ సంతోషం అనేది వేరుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా సడన్గా ఫోన్స్ ఆపేసేసేయటము, బ్లాక్లో పెట్టేసేసేయటము, మెసేజెస్ పెట్టినా కూడా చూడకుండా ఉండటము, వాట్సప్లోకి అంటే స్టేటస్లు పెడతా ఉంటారు ఎన్నో రకాలుగా, అలాంటి స్టేటస్లు చూడకుండా ఉండటము, అటు నుంచి ఎటువంటి రెస్పాన్సు అనేది లేకుండా జీరోలాగా కనిపించటము, ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే మనకు అసలు మైండ్ అనేది అస్సలు పనిచేయదనమాట. అలా చేయక ఏ పని మీద శ్రద్ధ చూపించలేక పదే పదే వాళ్లే గుర్తు రావటము, మనం ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా సరే ఎన్ని ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా లేకపోయినా కూడా ప్రేమించినప్పుడు ప్రేమించిన వ్యక్తి మన జీవితంలో ఉండి, మన పక్కన ఉండి, మన దగ్గరే ఉంటే, మనతో ప్రేమగా ఉంటుంటే, మనం చూపించే ప్రేమను వాళ్ళు కూడా తిరిగి చూపిస్తుంటే దానికే సంతోషంగా ఉంటుంది, కడుపు నిండిపోతుందన్నమాట. కాబట్టి ప్రేమ ఉన్న కాడ పామైనా కూడా తాడులాగా కనిపిస్తుందని, రాయి అయినా పరుపులాగా కనిపిస్తుందని, ఇట్లా ఏమీ లేకపోయినా సరే ప్రేమకి ఆస్తి అంతస్తులతో ఎటువంటి నియమ నిబంధనలతో కానీ పని అనేది ఉండదన్నమాట. ప్రేమించేవారు ప్రేమగా మన పక్కన ఉంటే చాలు, వారు మన జీవితంలో ఉంటే చాలు, మనకు సొంతమైతే చాలు. ఇది తప్ప ప్రేమించే వారికి ఇక వేరే ఆలోచనలు అనేవి ఉండవు. వారు ఉంటే ప్రపంచాన్నే గెలుచుకున్నటువంటి ఒక సంతోషం, వారు లేకపోతే ప్రపంచంలో ఎంతమంది ఉన్నా కూడా మనకంత సర్వస్వాన్ని కోల్పోయి ఒక రకమైనటువంటి మానసికంగా ఒక ఆ బాధలోకి కృంగిపోతూ ఉంటారనమాట. కాబట్టి అలాగా ఏదైనా మీ ప్రేమ దూరమై ఉంటే అలాంటి ప్రేమను దగ్గర చేసుకోవటానికి కావచ్చు. అంటే కొంతమంది వన్ సైడ్ లవ్ పర్సన్స్ ఉంటారు, అలాంటి వారైనా ఈ పరిహారం చేసేసుకోవచ్చు. లేదా భార్య మారాలని భర్త, భర్త మారాలని భార్య, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం కోసము, ఇట్లా మీరు దేనికోసమైనా సరే ఈ పరిహారం చేసుకుంటే మీరు కోరుకున్న బంధం ఏదైనా సరే మీ దగ్గరకు వస్తుంది. అంతేకాకుండా ఇది స్నేహితుల కోసం చేసుకోవచ్చు, లేదా కొంతమంది అక్కా చెల్లెళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళు కూడా మాట్లాడుకోకుండా ఉంటారు, అన్నాదమ్ముల మధ్య మాటలు ఉండవు. ఇట్లా మీరు ఈ పరిహారం దేనికోసమైనా చేసేసుకోవచ్చు, ఏ బంధం కోసమైనా మీరు చక్కగా చేసేసుకోవచ్చు. ఇది మీరేం చేస్తారంటే ఒక గాజు బౌల్ తీసుకొని అందులో వచ్చేటప్పటికి ఒక స్పూను పసుపు తీసుకోండి. ఒక స్పూన్ కూడా అవసరం లేదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. అలా తీసుకున్నటువంటి పసుపులో మీరు కాస్తంత రోజ్ వాటర్ కానీ లేకపోతే కొంచెం నీటి చుక్కలు వేసి, నా కొంచెం నీరు అలా వేసేసి పేస్ట్ లాగా ఇక్కడ మనం వీడియోలో ముందు చూపిస్తాము, అలాగా పసుపును పేస్ట్ లాగా కలిపేసేసేయండి. మీరు వేలితో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా పుల్ల సహాయంతోనైనా సరే చక్కగా పేస్ట్ లాగా కలిపేసేసేయండి. కలిపేసిన తర్వాత ఆ పేస్ట్ని మీరేం చేస్తారంటే ఇది స్నానం చేసిన తర్వాతే చెయ్యాలి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి, మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఇక అలా చేసేసిన తర్వాత ఇక మీరు ఒక వైట్ పేపర్ అంటే తెల్లని కాగితం తీసుకోవాలి. ఎటువంటి రాతలు గీతలు ఉండకూడదు. తెల్లని కాగితం అంటే తెల్లని కాగితమే తీసుకోవాలి. రాతలు గీతలు ఏంటంటే మనకు సమస్యను దో దోషాన్ని పెంచుతాయి కాబట్టి అలాంటివి పొరపాటును కూడా తీసుకోకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలా తీసుకున్నటువంటి వైట్ పేపర్లో మీరేం చేస్తారంటే ఈ పసుపును పేస్ట్ లాగా తయారు చేశారు కదా, అలా చేసినటువంటి పేస్ట్ తోటి మీరు మీరు ప్రేమించిన అమ్మాయి కోసం అవ్వచ్చు, లేదా అబ్బాయి పేర్లు ఉంటాయి కదా, వాళ్ళ వారి యొక్క పేర్లు, ఆ పేరు అనేది, లేదా భార్య పేరు భర్త పేరు, ఇట్లా పేరు అనేది ఏంటంటే దాని మీద రాయాలి. ఒక పుల్ల సహాయంతో ఆ పేపర్ మీద రాయాలి. అమ్మాయి పేరు గీత అనుకోండి, లేదా రాధిక అనుకోండి, రాధిక, గీత అని అని చెప్పేసి అబ్బాయి అయితే ఇట్లా రాసుకోండి. ఒకవేళ అమ్మాయి చేస్తుంది అనుకోండి అబ్బాయి కోసము సతీష్ అనుకోండి, సతీష్, లేకపోతే వెంకటేష్, వేణు అని అని చెప్పేసి ఇట్లా పేర్లు ఉంటాయి కదా, ఆ పేరును మీరు ఆ పేపర్ మీద రాయాలి ఈ పుల్ల సహాయంతో. అట్లా రాసేసేయండి. ఇక రాసేసి మీరు అట్లా రాసిన తర్వాత ఒక సెకండ్కి రెండు, ఒక నిమిషం రెండు నిమిషాలకు ఆరిపోతుంది. ఇక ఆ పేపర్ను పట్టుకొని మీరు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఏంటి అని అంటే, ఆ అమ్మాయి మా సొంతం కావాలి, ఇలా గీత మా సొంతం కావాలి, లేదా రాణి మా సొంతం కావాలి, సతీష్ మా సొంతం కావాలి, లేదా రాజేష్ మా సొంతం కావాలి. ఇట్లా మీరు ఎవరి కోసం అయితే చేస్తున్నారో వారి పేరును పట్టు రాసుకొని ఆ పేపర్ను పట్టుకొని వారు మాకు సొంతం అవ్వాలి, వారు మా దారికి రావాలి, వారు మాకు ఫోన్ చెయ్యాలి, నంబర్స్ బ్లాక్లో తీసేయాలి, మేము గతంలో లాగా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, వారితో మాకు పెళ్ళి కావాలి, వారు మా జీవితంలోకి రావాలి అని చెప్పేసి మీరు చక్కగా మనసులో సంకల్పం చెప్పుకోండి. మీకు అవకాశం కుదిరితే పూజ చేసుకోండి, లేదా మీరు మామూలుగానైనా సరే ఇలా చేసుకోవచ్చు. ఎందుకంటే దైవానుగ్రహము, ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా మనకు పుష్కలంగా ఉంటుంది మన ప్రేమలో నిజాయితీ ఉన్నప్పుడు. ఇక అట్లా చేసేసుకున్న తర్వాత మీరేం చేస్తారు అనంటే, ఇక మనసులో సంకల్పం చెప్పుకొని ఆ పేపర్ని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడుకు మూడు సార్లు తిప్పుకొని దోషమంతా పోవాలి, చెడు వెళ్ళిపోయి వారు మాకు రావాలి అని చెప్పేసి. ఎందుకంటే మీ ఇద్దరి మీద దిష్టి ప్రభావాలు కూడా ఉంటాయి. చిలక గోరింకల్లాగా ఉంటుంటే మధ్యలో వచ్చి దూరి నాశనం చేసేవాళ్ళు ఎంతమందో ఉంటారు. కాబట్టి అలాంటి చెడు దిష్టి ఏదన్నా ఉన్నా కూడా పోయి అన్ని రకాల దోషాలు తొలగిపోవటానికి అలా తల చుట్టూతా కూడా తిప్పేసుకోవాలి. అలా తిప్పేసుకున్న తర్వాత ఆ పేపర్ని ఆ అగ్గిపెట్టి పెట్టి కాల్చి చక్కగా బూడిద చేసేసేయండి. బూడిద చేసేసి ఆ బూడిదని ఎక్కడన్నా పారే నీళ్ళల్లో కానీ లేదా గాలిలోకి కానీ ఊదేసేసేయండి. ఇలా మీరు వరుసన మూడు రోజులు చెయ్యండి. మీకు అవకాశం కుదిరితే నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఈ లోపే వారి దగ్గర నుంచి ఏదో ఒక సమాచారం అందుతుంది. అంటే ఫోన్ రూపంలో ఫోన్ చేయటం అవ్వచ్చు, లేదా మెసేజెస్ చేయటం అవ్వచ్చు, లేదా దగ్గరలో ఉంటే రావటం అవ్వచ్చు. ఇట్లా వారి దగ్గర నుంచి ఏదో ఒకటి మీరు ఆశించింది జరుగుతుంది. ఒకవేళ రాలేదు, ఆలస్యమైంది అనుకుంటే ఈ మూడు రోజుల్లో మాత్రం తప్పకుండా ఏదో ఒకటి వారి దగ్గర నుంచి సమాచారం మీకు అందుతుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ తాంత్రిక పరిహారం అన్నమాట. తాంత్రిక పరిహారం అంటే తప్పకుండా జరిగి తీరుతుంది అనేటటువంటి పరిహారాలే మనకు తాంత్రిక పరిహారాలుగా చెప్పబడతాయి. కాబట్టి ఈ మూడు రోజుల్లో అంటే కొంతమంది మొండిగా ఉంటారు, అలాంటి మొండి మనుషులైనా సరే మారటం కోసం మనకు మూడు రోజులు సమయం తీసుకున్నాము. ఈ మూడు రోజుల్లో తప్పకుండా ఆ దైవానుగ్రహంతో మనం వా మనకు వారు దారికి రావటం అనేది, మనకు వశం అవటం అనేది జరుగుతుంది. ఒకవేళ లేదా మీరే ఒకసారి ఫోన్ చేయండి, ఇంకా మూడు రోజులకు కూడా రాలేదు అని అంటే మీరు చేసినప్పుడైనా సరే, అంటే నంబర్ బ్లాక్లో ఉన్నోళ్ళు తీసేసి ఉంచటము, ఇట్లా మీ ఫోన్ కోసం వారు ఎదురు చూడటం అవ్వచ్చు, ఇట్లా ఒక మంచి మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి తిరుగులేని ఫలితం అనేది ఈ పసుపు పరిహారం అనేది ఇస్తుంది. ఇలా చేశామని చెప్పేసి పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. ఆఖరికి మనం ఇష్టపడే వాళ్ళకు కూడా చెప్పకూడదు. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతో ఈ పరిహారాన్ని చేసుకొని మీకు దూరమైనటువంటి బంధాన్ని మీ సొంతం చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకొని ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. నమస్కారం. సర్వేజనా సుఖినో భవంతు.